హాయ్ అండి, ఈరోజు మీకు మిల్లెట్స్తో ఇడ్లీ, దోశ, బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటాయండి, దోశ అయితే బాగా క్రిస్పీగా వస్తుంది, బోండా కూడా బాగా క్రిస్పీగా వేసుకోవచ్చు. దీంతో పర్ఫెక్ట్ కొలతలతో మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో నేను నేర్పిస్తాను.
సో ఇప్పుడు అసలు రైస్ కానీ ఇడ్లీ రవ్వ కానీ యూజ్ చేయకుండా హెల్తీగా మిల్లెట్స్తో ఇలా సాఫ్ట్గా స్పాంజీగా ఉండే ఇడ్లీ, అలాగే మంచి కలర్తో క్రిస్పీగా ఉండే దోశ, అలాగే గుంత పొంగనాలు కూడా ఒకే రకం పిండితో ఇలా ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో మీకు చెప్తాను. ఈ వీడియో ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. మిల్లెట్స్లో 5 రకాలు ఉన్నాయండి. వీటిలో కొర్రలు, అంటు కొర్రలు, ఊదలు, సామలు, అరికెలు. వీటిలో మనం ఊదలు, సామలు మటుకు వాడుతున్నాము. వీటిలో ఏ రకమైన మిల్లెట్స్ తీసుకున్నా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువే ఉంటాయి. కానీ అన్నిటికన్నా ఈ ఊదలు, సామలు ఇడ్లీకి, దోశకి చాలా టేస్ట్గా ఉంటాయి. అందువల్ల ఇవి వాడుతున్నాను. వీటిని తయారు చేసుకునే దానికి ముందుగా మనం ఒక గ్లాస్ సామలు తీసుకుంటున్నాము. నేను ఇప్పుడు ఒక గ్లాస్ కొలతతో సామలు తీసుకున్నాను కదండి, అదే గ్లాస్ కొలతతోనే ఊదలు కూడా తీసుకుంటాను. వీటిలో ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. దీన్ని మనం తీసుకోవడం వల్ల ఫుడ్ అనేది నిదానంగా డైజెస్ట్ అవుతుందండి. ఇది నిదానంగా డైజెస్ట్ అయ్యి గ్లూకోజ్ని బ్లడ్లోకి చాలా స్లోగా రిలీజ్ చేస్తుందంట. దానివల్ల ఒక్కసారిగా బ్లడ్ షుగర్ లెవెల్ పెరగకుండా కూడా చూస్తుందని విన్నాను. నెక్స్ట్ ఇప్పుడు అదే గ్లాస్తో ఊదలు కూడా తీసుకున్నాను. ఈ ఊదలు సామలు చూసేదానికి కలర్లో పెద్ద తేడా అనిపించదు, కానీ సైజులో మటుకు కొంచెం తేడా కనిపిస్తుంది. దీన్ని బట్టి వీటిని పోల్చుకోవచ్చు. అలాగే వీటిని హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, పీసీఓడి సమస్యలు ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు యూస్ చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు అదే గ్లాస్ కొలతతోని మినపప్పు ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మెంతులు కూడా 1 టీ స్పూన్ తీసుకోవాలి.
మెంతులు 1 టీ స్పూన్. ఈ అటుకులండి కొంచెం కడిగిన తర్వాత వేస్తాను.
ఇప్పుడు ఒక కప్పు ఫుల్గా అటుకులు కూడా తీసుకుందాం. వీటిల్లో వాటర్ పోసి 3-4 సార్లు బాగా క్లీన్ చేసుకుంటున్నానండి. వీటిల్లో డస్ట్ ఎక్కువ ఉంటుంది, అందుకని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగిన వాటర్ని అస్సలు పారపోయిను. ఒక గిన్నెలో తీసుకుని ఒక నైట్ అంతా పులుసబెట్టి డైల్యూట్ చేసి ప్లాంట్స్కి ఇస్తాను. ఇవి ఇవ్వడం వల్ల పూత కాత చాలా బాగా వస్తుంది, చాలా మంచిది ప్లాంట్స్కి. ఇలా తెల్లగా వచ్చేటట్టు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది సుమారు 6 నుంచి 8 గంటల వరకు నాననివ్వాలండి. వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి బాగా నానితే త్వరగా డైజెస్ట్ అవుతాయి. అందుకని వీటిని 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకుంటున్నాను. అలాగే మనం రెగ్యులర్గా తీసుకునే రైస్ బదులుగా మనం ఈ మిల్లెట్స్ని తీసుకోవడం వల్ల మనకు తెలియని కొన్ని సమస్యల నుంచి మనం చాలా రిలీఫ్ అవ్వచ్చు. ఇప్పుడు వీటిలో శుభ్రమైన నీళ్లు పోసుకొని మూత పెట్టేసి 6 నుంచి 8 గంటల వరకు నాననిద్దాము. నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకుని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కుంటున్నాను. ఇవి దంపుడు అటుకులండి, కొంచెం గట్టిగా ఉన్నాయి. ఒక గంట ముందు నానబెట్టుకుంటున్నాను. అది మామూలు అటుకులు అయితే ఒక అరగంట ముందు నానబెడితే సరిపోద్ది. ఈ అటుకులు వేసుకోవడం వల్ల ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుందండి. అంతేకాకుండా దోశ, బోండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ మిల్లెట్స్ బాగా నానేయండి. ఇప్పుడు వీటిలో అటుకులు వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు వీటినంతా గ్రైండర్కి వేసి మెత్తగా రుబ్బుకుంటాను. గ్రైండర్ లేకపోతే మిక్సీకైనా మెత్తగా వేసుకోవాలి. అలాగే వీటిని మిక్సీలో రుబ్బుకోవాలంటే పప్పు సపరేట్గా, మిల్లెట్స్ సపరేట్గా నానబెట్టుకోవాలి. ముందు మినపప్పును మెత్తగా రుబ్బుకున్న తర్వాతే మిల్లెట్స్ వేసి రుబ్బుకుంటే ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. అయితే ఇప్పుడు నేను గ్రైండర్కి వేస్తున్నాను కాబట్టి అన్నీ కలిపి ఒకేసారి వేసేసాను. ఇప్పుడు దీంట్లో మరీ వాటర్ ఎక్కువ లేకుండా మనం కొంచెం గట్టిగానే గ్రైండర్కి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా గట్టిగా చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. ఇలా ప్రతిరోజు పిండి ప్రిపేర్ చేసుకోవాలంటే ఎంప్లాయీస్ కానీ బ్యాచిలర్స్ కానీ అసలు కుదరదు కదండి. వాళ్ళు ఇలా వారానికి ఒకసారి పిండి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇలా ఒకే రకం పిండితో ఇడ్లీ కావాలన్నప్పుడు ఇడ్లీ, దోశ కావాలన్నప్పుడు దోశ, బోండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మన రుబ్బిన పిండి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదని ఇలా వాటర్లో వేసి చెక్ చేసుకోవచ్చు. పిండి వాటర్లో వేయగానే కలిసిపోకుండా ఇలా తేలితే మనకి ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది, దోశ క్రిస్పీగా, బోండా కూడా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని నేను నైటే రుబ్బి పెట్టాను కదండి, కల్లుప్పు వేసేసి మూత పెట్టేస్తాను. అయితే ఈ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉప్పు వేయకుండా అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు అరిటాకు కోసుకునే దానికి మా ఇంటి దగ్గర ఉన్న తోటలోకి వెళ్ళాను. కట్ చేసి దగ్గరకు వచ్చింది చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా పిండి పులుసు ఇలా పైకి వచ్చేసింది. శుభ్రంగా తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా పిండి పొంగితేనే ఇడ్లీ కానీ దోశ కానీ సాఫ్ట్గా వస్తాయి.
ఇప్పుడు పిండి అంతా బాగా కలుపుకొని మనకి ఎంత కావాలో అంత వాడుకొని మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనకి పిండి పొంగిన తర్వాత మరీ గట్టి కాకుండా పలచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకి ఎంత కావాలో అంత గిన్నెలోకి సపరేట్గా తీసుకుందాము. ఇప్పుడు నేను ఇడ్లీ పెట్టేదానికి స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ పాత్రని స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఇందులో నేను వాటర్ తీసుకొని ఈ చెంబుతో సగం వాటర్ పోసానండి. మరీ ఎక్కువ పోయకూడదు, మరీ తక్కువ పోయకూడదు, వాటర్ చూసుకొని పోయాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వేడెక్కే లోపల ఇడ్లీ పిండిలో ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టుకునేస్తాము. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించిందండి, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ వేసిన తర్వాత ఈ పిండిలో బాగా సాల్ట్ అంతా కలిసేటట్టు బాగా కలుపుకుందాము. నేను వంట సోడా అస్సలు వాడట్లేదండి, అయినా కూడా ఇడ్లీ సాఫ్ట్గా దూదిల్లాగా వస్తాయి. ఇప్పుడు మనం శుభ్రంగా పలుచగా ఉండే తెల్లటి క్లాత్ తీసుకొని వాటర్లో బాగా తడిపేసుకోవాలండి. అలాగే మన ఇడ్లీ ప్లేట్ సైజు తగ్గట్టు ఈ క్లాత్ ఎంత కావాలో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తడిపిన క్లాత్ని కొంచెం కూడా వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకోవాలి. ముందుగా ఇడ్లీ ప్లేట్ల మీద ఈ క్లాత్ వేసేసుకొని ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇలా పిండిని గరిటెతో బాగా 2-3 నిమిషాలు బీట్ చేస్తే ఇడ్లీ బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఇడ్లీ ప్లేట్లో మనం ఒక గరిటె పిండి తీసుకొని ఇడ్లీ పెట్టేసుకుందాము. ఈ విధంగా మనకి ఎన్ని ఇడ్లీ కావాలని పెట్టుకోవచ్చు. అలాగే ఈ సామర్లు ఉదర్ల ప్లేస్లో మనం రకరకాల మిల్లెట్స్ని రీప్లేస్ చేసుకున్నాం అనుకోండి, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మిల్లెట్స్ బ్రేక్ఫాస్ట్ని మనం టేస్టీగా తినొచ్చు. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పాత్రలో ఈ ఇడ్లీ ప్లేట్లు పెట్టుకొని 20 నిమిషాల వరకు ఉడకనిద్దాము. అలాగే మిల్లెట్స్ ఇడ్లీ మామూలు ఇడ్లీ కన్నా ఒక 5 నిమిషాలు ఎక్కువ టైం తీసుకుంటుందండి ఉడికేదానికి. ఈ ఇడ్లీ మీడియం ఫ్లేమ్లో ఉడికే లోపల ఇందుకు కావాల్సిన పల్లీ చట్నీ కూడా ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఇందుకోసం మూకుడు పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసి కాగనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి 4 పచ్చిమిర్చి, టమాటా 1, ఉల్లిపాయ 1 వేసి అందులోనే కొంచెం చింతపండు వేసుకోవాలి. నేను చూపించినంత వేస్తే సరిపోద్ది. ఇప్పుడు వీటినన్నింటినీ 5 నిమిషాల వరకు బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ వేడి మీదే మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు సగం కప్పు, సాయిపప్పు సగం కప్పు, రుచి తగ్గ ఉప్పు వేసుకొని ఆ వేడి మీదే బాగా కలుపుకోవాలి. మనం ఈ బ్రేక్ఫాస్ట్లో చేసుకున్న చట్నీలు చాలా వెరైటీలు చేసుకోవచ్చు. దాంట్లో ఈ టైప్ ఆఫ్ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీకి వేసి కొంచెం వాటర్ పోసుకొని మెదగనివ్వాలి. ఇప్పుడు ఈ చట్నీ ఇంకొంచెం టేస్టీగా ఉండాలంటే పోపు పెట్టుకోవాలి. ఇందుకోసం 1 టీ స్పూన్ నూనె పోసుకొని అందులో ఆవాలు, మినపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి చిటపట్లాడే వరకు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మనకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు.
నేనైతే ఇప్పుడు దీన్ని ఇలా గట్టి కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు దోశ పోస్తున్నానండి. దీనికోసం నేను ఐరన్ పెన్ను వాడుతున్నాను. అదే కన్సిస్టెన్సీతో కలుపుకున్న పిండితోనే దోశ పోస్తున్నాను. ఇలా ఊదలు సామలు మిక్స్ చేసి దోశ చేస్తే చాలా క్రిస్పీగా, పల్చగా, ఎంతో టేస్టీగా, మంచి కలర్తో ఉంటుంది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యాడ్ చేశాను. ఈ దోశ ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి. చూడండి, ఒక సైడ్ ఎంత మంచి కలర్ వచ్చిందో మీరే చూస్తున్నారు కదా, ఎంత బాగా పల్చగా క్రిస్పీగా వస్తుంది దోశ. సో ఇలా రుబ్బిన పిండితో మనకి ఇడ్లీ అయితే వెంటనే రాదండి, దోశ అయితే ఇన్స్టెంట్గా పోసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, దోశ పల్చగా క్రిస్పీగా మంచి కలర్తో బయట అమ్మే దోశలాగా ఉంది కదా. నెక్స్ట్ ఇప్పుడు అదే పిండితోనే గుంత పొంగనాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఈ గుంత పొంగనాలు బాండలు పెట్టి దానికి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకుందాము. మీకు ఇంకా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే బాండల్లో నూనె పోసుకొని బోండాల్లాగా లేదంటే పునుగుల్లాగా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మిల్లెట్స్తో కదండి గుంత పొంగనాలు వేసేది, అందుకని ఆయిల్ తక్కువ వాడాలని ఇలా చేస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. సో ఇలా నేను చెప్పినట్టు పర్ఫెక్ట్ కొలతలతో పిండి ప్రిపేర్ చేసి ఉప్పు వేయకుండా ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల వరకు పాడవకుండా అలాగే ఉంటుందండి. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసిన పిండితో మన healthy breakfast, snack, dinner ready చేసుకోవచ్చండి ఈజీగా. కాకపోతే మనకి వీలు కుదిరినప్పుడు తప్ప మిగతా టైంలో ఈ పిండిని ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి వీలైనంత వరకు పిండి 2 డేస్ కన్నా ఎక్కువ ఉండకుండా ఉండేటట్టు చూసుకోండి. మనం ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇంకా టేస్టీగా హెల్తీగా తినాలంటే ఇలాంటి అరిటాకులో ఖచ్చితంగా తినాల్సిందే. ఇప్పుడు నేను ఈ ఆకుని శుభ్రంగా కడిగి ఇందులో సర్వ్ చేస్తాను. ఇప్పుడు ఉడికిపోయిన ఇడ్లీ తీసి వేడివేడిగా ఈ అరిటాకులో వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి సాఫ్ట్గా ఉండే మిల్లెట్స్ ఇడ్లీని ఇలా ట్రై చేశారంటే రైస్తో చేసిన ఇడ్లీ అస్సలు తిన్నే తినరు. అసలు రైస్ యూజ్ చేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశ ఇడ్లీ హెల్త్కి చాలా మంచిదండి. ఇలా మనం ఒక రకం పిండిని తయారు చేసి పెట్టుకుంటే బోర్ కొట్టినప్పుడల్లా మనం హ్యాపీగా రోజుకు ఒక రకం బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఈ మిల్లెట్స్ని డైట్లో తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇప్పుడు గుంత పొంగనాలు కూడా రెడీ అయిపోయండి. మాకైతే ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కూడా క్రిస్పీగా భలే వచ్చాయి కదండి. ఇప్పుడు వీటిని వేడివేడిగా మనం పెట్టిన కొత్త ఆవకాయతో తిన్నాం అనుకోండి, భలే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. అలాగే ఈ ఆవకాయ రెసిపీ కూడా పక్కా కొలతలతో వీడియో చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. నాకైతే ఈ పునుగుల్ని ఆవకాయతో తినడం అంటే చాలా ఇష్టము. చట్నీ కూడా బాగుంటుంది, కానీ ఆవకాయ టేస్టే వేరు. ఇప్పుడు ఇడ్లీ చూడండి ఎంత బాగా సాఫ్ట్గా స్పాంజీ లాగా వచ్చున్నాయో. వీటిని ఖుష్బు ఇడ్లీ అని కూడా అంటారు. అంతేకాకుండా ఈ గుంత పొంగనాలు కూడా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా పిండి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా మంచి బ్రేక్ఫాస్ట్లు చేసి పెట్టేయచ్చు.
ఇప్పుడు వీటిని ప్లేట్లో సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మనం ఈ బ్రేక్ఫాస్ట్ని చట్నీతోనే కాకుండా సాంబారు, టమాటా చట్నీ, పుదీనా చట్నీ అలాంటివి రకరకాల వాటితో తీసుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇడ్లీని ముందు చట్నీతో టేస్ట్ చేస్తాను. చూడండి, తుంచగానే ఎలా సాఫ్ట్గా దూదుల్లాగా ఉన్నాయో. బాయ్ అండి, thanks for watching. Next వీడియోలో కలుద్దాం.